Hi all, welcome back to my channel Eswari creations. ఈ మధ్యకాలంలో బయట తినుబండారాలు ఎక్కువై రాత్రి సమయంలో అన్నాన్ని సరిగా తినకుండా అన్నం వృధా అనేది అవుతోంది. మరుసటి రోజు ఉదయం ఈ మిగిలిన అన్నాన్ని పారవేస్తున్నాము. అలా కాకుండా మిగిలిన అన్నాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన ఆహారాన్ని పండించే రైతును గౌరవించడం లాంటిది. సో ఈ అన్నంతో టేస్టీ అండ్ క్రిస్పీ vadiyalu తయారు చేయడం ఎలాగో చూద్దామా? ఇందుకోసం నైట్ మిగిలిన అన్నం ఒక ప్లేట్ తీసుకున్నాను. దీన్ని పెద్ద గిన్నెలోకి వేసుకున్నాను. సాల్ట్ తగినంత, జీలకర్ర కాలు స్పూను, మిరప్పొడి పసుపు కలిపి ఒక స్పూను వేసి బాగా మెత్తగా అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్సీ జార్లో కూడా వేసి స్మూత్గా చేసుకోవచ్చండి. మధ్యలో ఒకరు వాటర్ పోసుకోవచ్చును. నేను కొంచెం రైసే కాబట్టి చేత్తోనే పిసికేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లో కవర్ వేసుకున్నాను. సో రైస్ పేస్ట్ ఎత్తుకొని చిన్న చిన్న ఉండలుగా ప్లేట్ మీద కవర్లో పెట్టుకున్నానండి. యాక్చువల్గా మిద్ది మీద పెట్టాలి, కానీ ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది. బట్ ఎండ ఎక్కువ ఉంది కాబట్టి నేను ప్లేట్లో పెట్టుకొని తర్వాత మిద్ది మీద పోయి పెట్టేసి వచ్చేస్తానండి. ఈరోజున్న ఎండ అయితే చాలా భయంకరంగా ఉంది. సో ఆ ఎండకైతే వన్ డేలో బాగా ఎండిపోతుందండి. నేనైతే మిద్ది మీద పెట్టేశాను. సో ఎండ అయితే బాగా కాస్తుంది. సాయంత్రానికి ఇలా అయిపోయిందండి. మరుసటి రోజు ఉదయము స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ని తగినంత వేసి బాగా కాగనివ్వాలి. కాగనించిన తర్వాత ఈ వడియాలను ఎత్తి బాగా డీప్ ఫ్రై చేయాలండి. చూడండి, కలర్ అనేవి పెద్ద పెద్దవి అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. సో బాగా పెద్దవిగా వచ్చేసాయండి. వీటిని సర్వీస్ బౌల్లోకి తీసుకున్నాను. ఇది పప్పుచారులోకి చాలా బాగుంటుందండి నంచుకోవడానికి. అలాగే సద్దన్నానికి కూడా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒకటి నలిపి చూస్తామండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో కదా. ఇది నేనైతే సద్దన్నానికి నంచుకుంటానండి. ఇప్పుడు నేనైతే సద్దన్నంలోకి వేయించుకున్నానండి. ఇది సద్దన్నము. సో దీంట్లోకి నేను అవి నంచుకొని తింటున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ అన్నీ చూస్తున్న నా సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూవర్స్కి కూడా నా యొక్క నమస్కారాలండి. ఇంకా మీ సపోర్ట్ అనేది నాకు అవసరం అవుతుంది. Thank you.